నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. క్రిస్టియన్ మీడియా సెంటర్ ప్రారంభోత్సవం సికింద్రాబాద్ వైఎంసీఏ సమీపంలోని గ్రేటర్ హైదరాబాద్ పరిసర ప్రాంతాల క్రైస్తవ నాయకులు, క్రిస్టియన్ మీడియా సంస్థలు, క్రిస్టియన్ జర్నలిస్టుల అసోసియేషన్ల సహకారంతో మీడియా సెంటర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బిషప్ మునకల భాస్కర్, జెరూసలేం మత్తయ్య, Thejomaya హాజరై మాట్లాడుతూ క్రిస్టియన్స్ సమస్యలపై పత్రికా మీడియా సమావేశాలు జరిగేందుకు, క్రైస్తవ వార్తలు సెక్యులర్ పత్రికల్లో ప్రచురణకు, టీవీ న్యూస్ ఛానల్లో ప్రసారమయ్యే విధంగా ప్రాధాన్యత, క్రిస్టియన్స్ ప్రోగ్రామ్స్ ఇన్విటేషన్ గురించి వివిధ పత్రికల్లో, ఛానల్లో సమాచారం పంపించుటకు, అదేవిధంగా Christian legal adviser, Christian magazines, news letters circulation, Christian journalist, Christian editors కు కోఆర్డినేషన్ మీటింగ్స్ కు మీడియా సమావేశం జరిపేందుకు ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు.
నమస్కారములు. నా పేరు bishop Bhaskar Munakala, Bharat Christian Council chairman, Mattaiah గారు అన్వేషి టీవీ అధినేత, Thejomaya తేజ వీడియో. మీ అందరికీ ప్రత్యేకంగా క్రిస్టియన్ మీడియా సెంటర్ అని ఇక్కడ ఆఫీసు ప్రారంభం చేసుకోవడం జరిగింది. మాలో అంటే క్రైస్తవులు ఉన్నటువంటి జర్నలిస్టు, చిన్న చిన్న మీడియా సంబంధించిన వాళ్ళందరూ కలిపి కోఆర్డినేటర్స్ లాగా ఈ క్రైస్తవులకు ముఖ్యంగా సికింద్రాబాద్ డేట్ లైన్ వస్తే బాగుంటుంది అని సికింద్రాబాద్లోనే నేను ఆఫీస్ తీసుకోవడం. ఎందుకంటే ఎక్కువ మంది క్రైస్తవులు గ్రేటర్ హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉన్నారు. కాబట్టి ఏ వార్త, మా బాధలు కానీ కష్టాలు కానీ ఏదైనా చెప్పుకోవాలంటే మీలాంటి వాళ్ళే మీడియానే ముందుకు తీసుకెళ్తుందని మరి నిజంగా మేము ఎంతో సంతోషపడుతున్నాం. మీరు వచ్చారు పాత్రికేయులు, మరి చక్కగా మా యొక్క బాధలు ముఖ్యంగా ప్రభుత్వానికి మా క్రైస్తవులకు మధ్యలో ఏదైనా సమస్యలు ఉంటే మీ ద్వారా తెలియజేస్తే అది మాకు నెరవేర్చబడుతుందని మేము ప్రగాఢంగా విశ్వసిస్తాం. ఎందుకంటే media is the very very important అనేది ఈ రోజుల్లో మేము నమ్మేది సిద్ధాంతం కూడా. కాబట్టి ఈ దినం నుండి మా క్రైస్తవులకు ఏ సమస్య వచ్చినా మీ ఇక్కడికి వస్తారు. ఈ క్రిస్టియన్ మీడియా సెంటర్ ద్వారా మరి మీకు తెలియజేస్తారు. మీరు పబ్లిష్ చేస్తే ఆ దాని ద్వారా కొంతమందికి లబ్ధి చెందుతుందని మరొకసారి మీరందరూ కూడా వచ్చినందుకు పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి ప్రెస్ మీట్లు ఇంకా అనేకం వస్తాయి. మరి బాగా అంటే పర్సిక్యూషన్ జరుగుతూ ఉంది బయట. మరి ఆ పర్సిక్యూషన్కి రిలీఫ్ మీ ద్వారా బయటకు వెళ్తే న్యూస్ జరుగు మరి మాకు కొంచెం వస్తుందని, అంటే నిమ్మలమవుతామని మాకు ప్రగాఢ విశ్వాసం. అలాగనే క్రిస్టియన్ మైనారిటీ విషయంలో ప్రభుత్వం కొన్ని మరి ప్రామిసెస్ చేసినాయి. ఆ ప్రామిసులు కూడా ఇంతవరకు నెరవేర్చబడలేదు. కాబట్టి రాబో దినంలో అనేకమైన మా పెద్దలు మేము అందరం కలుసుకొని ప్రెస్ మీట్ల ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తే కనీసం మీ ద్వారా అయినా.
ఈరోజు సికింద్రాబాద్లో క్రిస్టియన్ మీడియా సెంటర్ పేరున ఒక ప్రెస్ క్లబ్ను, ప్రెస్ క్లబ్ అని టెక్నికల్గా పిలవచ్చు లేదో తెలియదు కానీ క్రైస్తవ సమస్యలను ప్రెస్కు తెలియజేసి పత్రికల ద్వారా, మీడియా ద్వారా ప్రభుత్వానికి సమాచారాన్ని అందించి దాని ద్వారా మాకు రావాల్సిన రాజ్యాంగ హక్కులు కానివ్వండి, ప్రభుత్వం ఇచ్చిన హామీలు కానివ్వండి, తర్వాత ముఖ్యంగా మా పైన దాడులు జరుగుతున్నప్పుడు ఆ దాడుల రక్షణకు ప్రభుత్వము లేదా అధికారులు, ముఖ్యంగా రాజకీయ పార్టీలు ఏవైతే ఎలక్షన్స్లో వచ్చి క్రైస్తవులకు మేము అండగా ఉంటామని చెప్పిన రాజకీయ పార్టీలకు కూడా ఒక ఒక చర్చి పైన దాడి జరిగింది లేదా క్రైస్తవులకు అన్యాయం జరిగిందన్న విషయాలు మేము క్రైస్తవులు వెళ్ళి చెప్పుకోలేకపోతున్నాం. కాబట్టి మీడియాలో వచ్చిందనుకో, మీడియా ద్వారా తెలుసుకొని అప్పుడైనా వాళ్ళ కళ్ళు తెరిచి మాకు వాళ్ళు సహకారం చేస్తారేమో. కాబట్టి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండాల్సిన మీడియాను మేము కలవాలంటే ఎక్కడ కూడా కలవలేకపోతున్నాం. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కానీ బస్సుల వాళ్ళు పెట్టినప్పటికి కూడా మా వార్తలు కానీ మా సమస్యలు కానీ ప్రభుత్వానికి చేరుతలేవు. అందుకని సికింద్రాబాద్లో పెడితే మీ ద్వారా ఇక్కడ నుంచి వార్తలు ప్రభుత్వానికి తెలిస్తే మా సంక్షేమానికి, మా హక్కుల పరిరక్షణకు, మరి ముఖ్యంగా మా పైన దాడులు జరగకుండా నివారించడానికి మీరు మాకు సహకారంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేశాం. ఇది ఇప్పుడు ప్రారంభం మాత్రమే. ఇక్కడ ఏ క్రైస్తవునికి బాధ వచ్చినా, ఏ పాస్టర్కు బాధ వచ్చినా సరే, ఏ క్రైస్తవ సంస్థలకు వచ్చినా సరే ఇక్కడికి వచ్చి మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని ఆహ్వానించి మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలిసేందుకు ఒక ప్లాట్ఫామ్గా మేము ఏర్పాటు చేసినాం. కాబట్టి మీరు మీ యజమాన్యాలకు కానీ మీ ఎడిటర్లకు కానీ తెలియజేసి ఇలా క్రైస్తవులకు ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకున్నారని చెప్పి ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. మొదటగా మీ ద్వారా ప్రభుత్వం గుర్తించాలి. ఇంటెలిజెన్స్ అధికారులు కూడా నిన్న వచ్చిపోయారు. ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఈ ఈ ప్రదేశం నుంచి ఇప్పుడు వైఎంసీలో ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడాలంటే ఆడ అక్కడ డానియల్కి ఏమైనా ఇబ్బంది అయిద్దేమో, హాస్పిటల్లో మాట్లాడాలంటే క్యాథలిక్లకి ఇబ్బంది అయిద్దేమో, ఇంకెక్కడ మాట్లాడాలి? మేము రోడ్డు మీద మాట్లాడితే తీసుకోండి ఉండదు. కాబట్టి ఒక ప్రోటోకాల్ ఉండడానికి మేము ఈ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మీడియా వారందరూ కూడా మమ్మల్ని ఆదరించి మా క్రైస్తవ సమాజానికి మీరు తోడుగా ఉండాలి. ఎందుకంటే జర్నలిస్టులు అనేక మంది ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు. మీ మీకు విద్య కానీ వైద్య మీతో పాటు మీకే కాదు ప్రభుత్వ సమాజానికి ఆ కాలం నుంచి కూడా విద్యా వైద్యం అందించిన క్రైస్తవ సమాజము ఇప్పుడు కొంచెం నిరాదరణకు గురవుతుంది. కాబట్టి మమ్మల్ని ఆదరించేందుకు, ప్రభుత్వం కళ్ళు తెరిపించేందుకు మీడియా వాళ్ళు మాకు సహకరించాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నమస్కారములు. ప్రైజ్ లార్డ్, జై భీమ్.